హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. మా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. మీరు వచ్చి చూసుకోవాలనుకుంటే మా కార్ బజార్కి అయితే రావాల్సి ఉంటుంది. Telangana state Khammam district Khammam local Mamata hospital road లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా నా వెనకాలే ఉంది కాలేజు, దాని ఎదురుగా మా కార్ బజార్ అండి. అక్కడ ప్లేస్ లేక ఇక్కడికి వచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుందండి. సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొట్టినా మాత్రం డైరెక్ట్ గా మా కార్ బజార్ కి అయితే మిమ్మల్ని మ్యాప్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza VDI plus variant అండి. Maruti Suzuki Vitara Brezza VDI plus variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 84,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. అక్కడనే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఖమ్మంలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ విషయానికి వస్తే కార్ కండిషన్ పరంగా ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 80% అయితే ఉంది. VDI plus variant లో ఎలై వీల్స్ అయితే రావండి. Company fitted alloy wheels car owner గారు అయితే వేపించుకోవడం జరిగింది. దాదాపుగా 40 నుంచి 50 వేల రూపాయలు పైన ఖర్చు పెట్టి కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అంటే ZDIకి వచ్చే వీల్స్ అయితే ఈ కారుకి అయితే వేపించుకోవడం అయితే జరిగిందండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి దాదాపుగా హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 3 కీస్ అయితే ఉన్నాయి. 3 కీస్, రెండు కూడా కాదు, 3 కీస్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే, సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. కింద నుంచి పైదాకా కూడా రెడ్ కలరే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ కారు ఓనర్ గారు ఏంటంటే ZDI type లో అయితే చేపించుకోవడం అయితే జరిగింది. డ్యూయల్ టోన్ లో పైన బ్లాక్ అయితే రూఫ్ అయితే బ్లాక్ చేపించుకోవడం అయితే జరిగిందండి. రెడ్ అండ్ బ్లాక్ తో అయితే కార్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కానీ ఈ రెడ్ అండ్ బ్లాక్ చేసుకోవాలంటేనే దాదాపుగా 50 నుంచి 60 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ZDI type లో ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, రెడ్ కలర్ కారు 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు. నేను అమ్మే ఏ కార్ అయినా సరే గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ గా జరుగుతాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. ఈ కారు కూడా లైట్ గా 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే పడ్డది. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ, అలాగే ఫ్రంట్ డోర్ నుంచి అంటే బానెట్ నుంచి వెనకాల డిక్కి 4 డోర్లు, మొత్తం 6 డోర్లు కూడా 2018లో కారుతో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎటువంటి పెట్టుబడి అయితే పెట్టలేదు, తీసుకొని నడుపుకోవటం. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా ఉంటాయి. అలాగే ఈ కారు కూడా అయితే ఉన్నాయండి, చిన్న చిన్న కనపడి కనపడి అన్నట్టుగా. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ అయితే ఉంది, అలాగే ఫైనాన్స్ అయితే ఏం లేదు. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఖమ్మంలో ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 6,60,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 6,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య Bobby గానీ, మోయిజ్ గానీ, ఆఫీస్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒక్కసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza VDI plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70%, 60 నుంచి 70% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. బ్లాక్ కలర్ తో అయితే ఉందండి. డ్యూయల్ టోన్ కలర్ తో కార్ అయితే ఉంది. చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయండి సెకండ్ హ్యాండ్ కార్ కి. ఒకసారి చూసుకున్నట్లయితే టైర్ 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే నాలుగిటికి నాలుగు power windows, driver side door open చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చు. ఒకసారి ఏసీ ఆన్ చేసుకున్నాం, ఎండ బాగుంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది ఏసీ అయితే. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి, 84,429 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ అసలు ఇక చెప్పనవసరం లేదు, చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్లు 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి 100కి 80 నుంచి 90% అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. మంచి లగేజ్ అయితే పట్టిద్ది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ యొక్క లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఒకసారి చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు. కొత్త కారు డిక్కీ ఎలా ఉంటుందో దాదాపుగా ఈ కారు డిక్కీ అయితే అలా ఉందండి. అలాగే 80% టైర్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి.
యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది చూడొచ్చండి. ఇదంతా కూడా పేస్టింగ్ అండి, కంపెనీ పేస్టింగ్ తో ఉంది లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం కూడా ఎక్కడికక్కడికి కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఇంజన్ హెడ్ చూడొచ్చండి, హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి, చూడొచ్చండి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ అనేది ఒకసారి వినిపిస్తున్నాను, వినొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఈ ఒకసారి ఇంజన్ ఆపు, ఒకసారి ఇంజన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టార్ట్ చేయి ఒకసారి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఒకసారి ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి చూడొచ్చు, ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. 2018 Maruti Suzuki Vitara Brezza VDI plus variant అండి. 84,000 కిలోమీటర్లు తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కారు. 3 కీస్ 3 ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. 6,60,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.